తీసుకుంటారు మీరు కారం ఎక్కువ వేసి సరిపోతుంది మరి.
మీ నాకు మీ వాటర్ పెట్టు. ఎవరిచ్చిన నీకు వాటర్ పెట్టు? కొత్త సెల్ ఉంది దాని కింద. నాయా మమ్మది నాకు.
పట్టుమలా. ఉప్పు సుచ్చనే ఉన్నాం ఫ్రెండ్స్, సరిగ్గా సరిపోవడం లేదు. అది మాటికి కూర్చొని ఉన్నాం, సర్వకాడనే కూర్చున్నాం. ఆయమ్మ చూడమంటే చూడుకున్నది, వంట చేసేది ఆయమ్మే.
తినిపో.
బాగా చేసేది ఫ్రెండ్స్ లక్ష్మి. ఫ్రెండ్స్
మే.
మే ఇప్పుడు
దాంట్లో ఈ అన్నం వేసింటారు అన్నం వేసింటారు ఉప్పు.
ఆ? అవును లక్ష్మి, ఇప్పుడు కారం వేసినావు కదా, కారం సరిపోయింది లేదా? కారం సరిపోయిందా లేదా మళ్ళీ ఒకసారి. అంతే కదా ఫ్రెండ్స్.
దా.
ఉండు మీ ఆయన కోపించుకుంటుంది. 10 మంది తినేటప్పుడు ఉప్పు చూడాలనే వద్దా
యబ్బా, నేను అట్లా ఉండదు. మీరు
ఫ్రెండ్స్? ఆమె కాడుకున్నా ఆమె
నాకు అవి కావాలా?
ఆమె అడ్డు ఆమె వచ్చింది చూడు.
మంచిగా తెచ్చినావు.
దక్కుతుంది.
నాకు పీట.
అడుగో, నేను విన్నే కూర్చాను.
ఎవరికి?
మే ఇది ఒక్క మంట అయిపోయినాక ఆఫ్ నేను ఇంట్లో కూర
కురాకేం కురాకే ఇక్కడ నిప్పుల మీద పెడితే అయిపోదా? గ్యాస్ అయిపోయింది అది అన్నం. ఫ్రెండ్స్ అన్నం అయిపోయిందంట, ఇప్పుడు కూర కూడా ఆల్మోస్ట్ అయిపోయినట్టే.
దున్నపోతు లెక్క వీడియో.
ఏ ఏంది దున్నపోతే అనుకుంటా?
ఏ తినవే.
మే
అల్లుతా నేను.
నూనె ఎక్కువ కదా మే నీకు.
మరుగుడు లెక్క.
ఫోన్.
అట దావలేకపోతుంది ఫ్రెండ్స్ ఇమ్మి తినుకుంటా కాలుతుంది కదా.
జరగట్లేదు. పీటలు మా పీట తీసుకున్నాడు మనీ మళ్ళా.
కాలుతుందంతా.
మే నేను పోలే, వాడు ఇప్పుడు పోతున్నది.
వాడికి మీదా?
ఆ ముజ్జలు పోవాకటంటే. ఫ్రెండ్స్ చికెన్ టేస్ట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఎన్నిసార్లు చూసినా ఇది తగ్గడంలే, సరిపోవడంలే టేస్ట్.
ఇదో, ఇది ఇది.
చీరకు మరకలైనాయి అనుకో.
కర్సేవే.
అన్ని వచ్చేస్తా దీన్ని
ఫ్రెండ్స్ బాగుంది ఈడ ఊరు, పల్లెటూరు అనమాట, పక్కా పల్లెటూరు ఇది. పల్లెటూర్లలో కొంతమంది సుల్ల పిల్లలు ఉంటారు ఫ్రెండ్స్. కేజీ చికెన్ తింటారు ఫ్రెండ్స్ వాళ్ళు.
చికెన్ తినకూడదంట కదా.
ఫ్రెండ్స్ ఈరోజు లాస్ట్ నేను చికెన్ తినేది, మళ్ళీ తర్వాత తినను, ఇంకా ఎల్లుండి తింటా.
చపాతీ చేయపో మళ్ళీ.
చపాతి కాదు అది, రొట్టె.
చేయపో.
కలర్ రైస్ ఉందమ్మా కింద.
అయిన అన్నము.
ఏం లాస్ట్ వరకు అడుగుతాను లాస్ట్ వరకు అడుగుతాను.
అరే నేను చేయలేనురా, బస్సులో వచ్చింటేనే నాకు ఎట్టెట్టనే ఉందిరా నిజంగా చెప్పాలంటే.
లెక్క అయిపోయింటే నాకు బాగా
అయ్యే ఏం చేయమశ్రీ
నేనేమల్లా.
వినిపిలే అందుకు అడుగుతున్నా. ఫ్రెండ్స్ ఆడ మా ఏమశ్రీ ఆడ ఇప్పుడు ఏంది అన్నింది వినిపిలే.
ఎట్ట కనపడుతుంది, ఏడ కనపడుతున్నా నేను?
ఇటుకరా కానొచ్చావు.
పక్కనింది.
అందుకనే నీకు ఎత్తనే.
ఇటు ఇటుకున్నా.
మిరియాలు.
నీ ముక్క బాగుంది. నీ ముక్కు కొంచెం కొంచెం లే.
నేను చల్లుతా.
ఇంకొక కాలు ఇరగొడతా.
అదే అంత ఊరుకుండు మ్యాను సరిపోయింది కారం.
నేను మూడు దూడ పళ్ళు ఊరుతాయి. దూడ పళ్ళు ఉంటాయి, ఊరుతాయి.
ఫ్రెండ్స్ పొద్దున అన్నం తిందాల,
బా
అందుకే చికెన్ టేస్ట్ చేస్తున్నాం. జస్ట్ టేస్ట్ ఒక్కటే, కొంచెం ఉన్నాక అన్నంతో కలిపి తింటాం.
లడిచే తిన్నట్టు.
అది వేయకుంటే కరిచేటట్టుంది.
మీ కారం వేసి ఏం కలపలేమే.
అన్నం లేక సరిపోతాలే.
కలపకుండా వేసింది ముగ్గురిని.
ఉండే ఎందుకు చెప్తావే?
తప్పుకో. ఎంత అంటే నల్లమ్మటి గాడిని వాడు అతను వీళ్ళు పట్టుకొని దిగుతాడు సినిమాలో.
నేను నోరు మూసుకో.
అది నీకు పంచాయతీ. నీ మోసుకుంటే ఏం చేస్తావు?
అమ్మా,
అంతా అట్లనే.
నాకు లేదు, దక్కుతుంది దక్కుతాయి.
ఫ్రెండ్స్, ఇంకా ఫ్రెండ్స్, ఆమెకి ఆకలి అవుతుందంట. ఆమె మా చిన్నక్క అనమాట. మా అమ్మకు ముద్దుల కూతురు, మా నాన్నకు ముద్దుల కూతురు ఆమె. మా నాయన ఆమె ఒకటి. బాగా అవుతుంది రే.
నువ్వేనా శత్రువు ఎవరు?
నువ్వే. మా నాన్నకు మిత్రురాలు ఆమె, శత్రువు వాడు కొడుకు.
మీ బూరి సరిపోయింది మేక మంచిగా అయిపోయింది.
నేను అమ్మ బిడ్డను. నేను అమ్మ బిడ్డను. అన్నము తక్కువ
అన్నం
సరిపోతాయిలే మీ అన్నంలోకి.
అన్నం చాలా.
ఫ్రెండ్స్, బాగా చేసింది మా అక్క.
ఆయమ్మక్కనా?
నాకు అక్కనే తల్లే కుక్క.
మళ్ళీ ఉమ్మే లక్ష్మి అని పిలుస్తావు.
నా ఇష్టం. ఎంఎస్పి. ఫ్రెండ్స్, మా అన్న బంకు తీసినాడు, చూపిస్తా. మా అన్నలో బంకు చూపిస్తా. ఫ్రెండ్స్, ఇదే ఫ్రెండ్స్ బంకు.
అబ్బా, ఏయ్ ఏమవుతుంది? చికెన్ మనం
ధనియాల పొడి వేసుకుంటే మంచి చికెన్ ఆర్గానిక్ ఫ్రెండ్స్.
ఎందుకో ఇంత కూల్ తాగలేము నేను. చల్లగా అయితే తాగొచ్చు. హాయ్ చల్లగా నోట్లో నుంచి గ్యాస్ వచ్చారు తాగితే సరిపోతుంది. ఇంకా అది మళ్ళీ సిదుగుతుంది,
ఏమవుతుంది? అల్లే మంటనా
మళ్ళీ సిదుగుతుంది ఫ్రెండ్స్. చికెన్ దించాలి ఇంకా ఇది. ఫ్రెండ్స్ చికెన్ చిదుగుతుంది, ఇంకా దించాలా. బావేడి బావ లేడా మళ్ళా? ఒక్కనే దించుతావా?
నేను తీసుకో. మొద్దులేసి పక్కన పెట్టు. అడుగంటుతుంది, అడుగంటుతుంది.
లైట్గా మంట దించాలి.
అది మొద్దులు తిని అది ఉడికింటుంది.
వాసన వాసన వచ్చాలా?
తీలేం అది మొద్దులు తీ.
Chicken ready.
అడు అడు
కొంచాలరా, లేకుంటే ఎట్టా
ఎవడు
చేసుకో చెప్పు. ఎత్తుతావా? అరే 10 కేజీలు ఉందిరా. ఏ చిన్నగా ఈయన దించింటే అయిందిలే. పెట్టినాడు ఇంకా. Chicken ready.
జరుగు. కోవా నీకా కొవ్వు చాలా.
కూర్చున్నా.
అన్నం తింటున్నారు ఇంక ఇప్పుడు.